కాదు, బహిరంగంగా బయటికి రావాలి. మా మహిళలందరికీ క్షమాపణ చెప్పమని చెప్పండి. ఈరోజు రాష్ట్ర మహిళలందరికీ కూడా సిగ్గు లేకుండా చేసిన వ్యాఖ్యలకు తలదించుకోవాలా మేము?
లైవ్ తీసుకోండి అది. ఆ, ఉండు, మహా మహిళా కాంగ్రెస్ వాళ్ళు మాట్లాడుతున్నారు కదా,
వాళ్ళ చెప్పు దెబ్బలు కొడతాం, వాళ్ళని ఇడిచేదే లేదు మేము. అందుకే మహిళా కాంగ్రెస్ వేదికగా ఈరోజు ఇక్కడికి వచ్చిన బహిరంగ క్షమాపణ మహిళలకి చెప్పాలి, మహిళా కమిషన్ ఎదురుగా చెప్పాలని చెప్పి డిమాండ్ చేస్తుంది మహిళా కాంగ్రెస్.
లైవ్ కనెక్ట్ కాలే నాకు. ఏ అమర్,
ఎందుకంటే మొన్నటి వరకు కూడా ఈ పెద్ద పీట వేసినా వాళ్ళు పెద్ద పీట వేసినా వెయ్యలే. మేము వచ్చిన తర్వాత తొమ్మిదిన్నర సంవత్సరాలన్నా ఏమి చేయలేని ఇవి వేసుకొని కూర్చోవాలి.
ఏ అమర్,
బహిరంగ క్షమాపణ చెప్పకపోతే ఇవి వేసుకొని కూర్చోవాలి. మహిళలు తిరగనీయకుండా చేస్తాం. ఇది మొదం, అంతం కాదు, ఇది ఆరంభం. అంతం చేస్తాం కేటీఆర్ ని. ఖచ్చితంగా బయటికి వచ్చి క్షమాపణ చెప్పాల్సిందే. మహిళా సమాజానికి అందరికీ ట్విట్టర్ వేదికగా, మీడియా వేదికగా కాదు. మమ్మల్ని బ్రేక్ డాన్సులు అంటాడా? ఈరోజు మహాలక్ష్మి పథకం ఇంత మంచి రన్ అవుతుంటే ప్రతి ఒక్క ఆడది చెప్పు తీస్తుంది వాళ్ళ మీకు సిగ్గు లేదు. ఈ రోజు మీరు ప్రతిపక్షంలో కూర్చున్న తర్వాత కూడా ఇంకా మీకు సిగ్గు రాలే. ఈ రోజు కూడా మహిళలను అవమానిస్తూ మాట్లాడినరు. మహిళలకు ఎప్పుడు పెద్ద పీట వేయలేదు, నా మంత్రివర్గంలో వేయలేదు. కాబట్టి మీకు రాబోయే కాలంలో చెప్పు దెబ్బలే. ఇప్పుడు వచ్చే ఎలక్షన్స్ లో కూడా చెప్పు దెబ్బలే పడితే వాళ్ళకి మహిళల క్షమాపణ చెప్పకపోతే అని చెప్తున్నారు. లేపండి, దమ్ముంటే లేపండి.
ఏ విజువల్ తీసుకో, ఏడికి పోతున్నావు?
B R S down down, B R S, B R S, B R S. ఈరోజు నిజంగా కూడా చాలా సిగ్గుచేట జరిగింది.
కొంచెం జరుగు సరిపో మేడం, ఒక్క నిమిషం ఆగు.
ఈరోజు
లోగో డౌన్ చేయి. సిక్స్ టీవీ
లోగోలు తీయండి అమ్మా. రాములనా, ఓ రాములనా, లోగోలు తీయండి. రాకేష్, లోగోలు తీయండి,
తీసుకోలే, బయట లేదా
ఎందుకు తీసుకోపోతే వాడిని క్షమాపణ చెప్పమన్, కేటీఆర్ ని క్షమాపణ చెప్పమన్. ఎవరు ఎవరికి ఎవరి కోసం అంటాడు?
అన్న మైక్ బయట
మహిళల నిన్ను కూడా కించపరిచింది కదమ్మా, నువ్వు ఒక మహిళవు కదా.
ఏ లోగోలు తీయండి అబ్బంగా.
ఈ రోజు మేము ఒకటే మాట బహిరంగంగా చెప్పాలి.
డౌన్ చేయరు లోగోలు,
బహిరంగంగా చెప్పకుండా మీడియా ముఖంగా, ట్విట్టర్ ముఖంగా చెప్పడం నేను ఖండిస్తున్నా.
డౌన్ చేయరు లోగోలు.
మహిళల ఇజ్జత్ తీసే విధంగా మాట్లాడిండు. ఈ రోజు మహిళలందరికీ కూడా మరి రేవంత్ అన్న పథకం ఇచ్చిండు, ఇంప్లిమెంట్ అవుతుంది.
రాములన్న డౌన్ చేయ, ముఖం కనబడతలేదు, ముఖం కనబడతలేదు అసలే.
మహాలక్ష్మి కాకుండా చాలా పెద్ద పీట వేసింది సోనియా గాంధీ గారు. మేమిస్తే వచ్చి కూర్చుండు, బరాబర్ కొట్లాడతాం. బహిరంగ క్షమాపణ చెప్పేదాకా కేటీఆర్ ఇదే విధంగా అడ్డుకుంటాం బహిరంగ బహిరంగంగా మధ్యలో బయటకు వచ్చి సారీ చెప్పాలా? బయట రమ్మని, బయట ఏమ్మా?
ఈ ఎన్టీవీ లోగో కనిపిస్తలేదు.
దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం. Down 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 Revanth Reddy down down Revanth Reddy down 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 Revanth Reddy down down Revanth Reddy
కేటీఆర్ క్షమాపణ చెప్పిండు మేడం.
ట్విట్టర్ గూట్ల చెప్పడం కాదు, ట్విట్టర్ గూట్ల ట్విట్టర్ పిట్ట కాదు. ఏ విధంగా అందరు వేదికగా ఏ విధంగా అన్నాడో అదే విధంగా నేను మళ్ళీ చెప్తున్నా, బయటకు వచ్చి మహిళలకి బహిరంగ క్షమాపణ చెప్పాలి. ఆయన ట్విట్టర్ గూట్లో చెప్పిన క్షమాపణ మేము ఒప్పుకోమంటే ఒప్పుకోము.
మీడియా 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 సమావేశంలో కూడా చెప్పాడు కదా మేడం, ఎక్కడ చెప్పాలంటారు?
ఎందుకంటే మాకు బయటకు చెప్పమను అంటే మమ్మల్ని మమ్మల్ని సిగ్గు లేకుండా చిత్రీకరించి మీడియా సమావేశాలలో మేము బ్రేక్ డాన్సులు చేస్తామంటారా? ఆయన కూడా తల్లికే పుట్టిండు కదా, అంటే ఆయన తల్లి బ్రేక్ డాన్స్ చేస్తుందా అని అడుగుతున్నా. తప్పుగా మాట్లాడొద్దు కేటీఆర్, ఖబర్దార్. తొమ్మిదిన్నర సంవత్సరాలు నిద్రపోయి మహిళలకు ఏం చేయలే. ఈ రోజు మా రాష్ట్ర ప్రభుత్వం మహిళలకు అన్ని విధాలు ఆదుకుంటుంది. ఈ రోజు రెండు వేల ఐదు వందల ఏ ముట్టదు. మహిళలు కాదు మీరు, మహిళలు కాదా మీరు, మహిళలు కాదు ఇక్కడ మేము లేవం, మేము లేవం. మహిళా కాంగ్రెస్. అరే మా ఫోన్ మీరు ఏంటిది? మీరేం మంచిదేనా? ఆడవాళ్ళని సిగ్గు తీస్తుంటే వాడు కేటీఆర్ అట్లా
ఉద్రిక్తత పరిస్థితి నెలకొంది. ఆ మహిళా కమిషన్ చైర్మన్ విచారణకు హాజరవుతున్న కేటీఆర్ ను ప్రస్తుతం ఆ కాంగ్రెస్ పార్టీ మహిళా అధ్యక్షురాలు సునీతారావు అడ్డుకున్నారు. అసలు ఎందుకు అడ్డుకోవాల్సి వచ్చింది, ఏంటి?
ప్రతి ఒక్కరికి కూడా క్షమాపణ చెప్పాలి. ట్విట్టర్ పిట్ట కాదైనా, ట్విట్టర్లా మీడియాలో అనడం కాదు. ఈడ చెప్పమన్ ఆడోళ్ళకి, మాకు ఈడ చెప్పమన్. ఆడోళ్ళ సిగ్గెట్లా తీస్తాడు? తొమ్మిదిన్నర సంవత్సరాలు ఏమి చేయలేకపోయినారు వీళ్ళు. ఉండి ఫామ్ హౌస్ లో వాళ్ళయ్య తాగి పండుకుంటుండే మక్కెలు చేయడం ఎంతవరకు కరెక్టు? కాంగ్రెస్ పార్టీనే కాదు, ఈరోజు రాష్ట్రంలో తిరిగే మహిళా సోదరులందరికీ కూడా క్షమాపణ చెప్పాలని డిమాండ్ చేస్తుంది మహిళా కాంగ్రెస్.
ఆల్రెడీ ఇప్పుడు మహిళా కమిషన్ నోటీస్
మరి ఇప్పుడు దిగొచ్చిండు కదా, ఒక ఆడదాని దగ్గరే కూర్చుండు కదా, కమిషన్ చైర్పర్సన్ కూడా ఆడమనే. మరి అది ఆడోళ్ళ పవర్ అంటే అది. ఈరోజు దింపినమా లేదా? దింపకపోతే లోపల కూడా వేస్తాం. రేపు రాబోయే కాలంలో ఇంకా చాలా పెద్దగా ఉన్నది కథ. ఇప్పుడు ఏం లే, ఇప్పుడు ఖాళీ అంతం కాదు, ఇది ఆరంభం, ఆరంభం మాత్రమే. రాబోయే కాలంలో అందరు భజన చేయాల్సిందే, కూర్చోవాల్సిందే. మొట్టమొదలుగా మహిళా సోదరమణులకు మా పెద్ద ఓటు బ్యాంక్ ఏదైతే ఉందో వీళ్ళు వాడుకొని ఈరోజు మాకు పెద్ద మెజారిటీ వచ్చింది. మాకు ప్రతిపక్షంలో కూర్చున్నాక కూడా సిగ్గు లేకుండా ఇట్లాంటి వ్యాఖ్యలు చేయడం ఖండిస్తున్నాం.
నిందాస్తుతి
నిందాస్తుతి శ్రీరామచంద్రుణ్ణి శ్రీరామచంద్రుణ్ణి తాను ప్రశ్నించిండు రామదాసు. ఎవడబ్బ సొమ్మని కులుకుతూ ఉన్నావు రామచంద్ర అని శ్రీనాథుణ్ణి శ్రీనాథుడు పరమశివుణ్ణి ప్రశ్నించిండు. పరమేశ గంగ విడువు పార్వతి చాలు అన్నాడు.
అయిపోయిందా అన్న? ఒక్కసారి జరుపుతావా?
ఆ దుఃఖంలోంచి, ఆ కరువులోంచి వచ్చినటువంటి దుఃఖంలోంచి ఆ మాటలు వచ్చినాయి. ఇప్పుడు కేటీఆర్ గారు కూడా తెలంగాణ ఆడబిడ్డల ప్రయాణము నవ్వుల పాలైతుంది, హాస్యం అపహాస్యం పాలైతా ఉన్నది అని ఒక బాధ.